Nellore నగరంలోని స్థానిక మాగుంట లేఅవుట్లోని అమరావతి రెస్టారెంట్ నందు వృషభ సినిమా ఏప్రిల్ మూడవ తేదీ రెండు రాష్ట్రాలలో విడుదలై సంచలన విజయం సాధించిన సినిమా ఏడు పాయింట్ ఎనిమిది రేటింగ్తో విజయం సాధించిన సందర్భంగా చిత్ర బృందం నెల్లూరుకు విచ్చేసి అమరావతి రెస్టారెంట్ నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిత్రంలోని హీరో జీవన్ రెడ్డి, విలన్ మురళీకృష్ణారెడ్డి, సహ నిర్మాత ప్రముఖ సినీ నటుడు జయప్రకాష్ రెడ్డి కుమార్తె శ్రీ మల్లికారెడ్డి, నటుడు కృష్ణ చైతన్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు రాష్ట్రాలలో ఈ నెలలో విడుదలైన సినిమా విజయం సాధించడం ఎంతో ఆనందంగా ఉందని, సినిమా నిర్మాణానికి ఎంతో కృషి చేసిన అమరావతి కృష్ణారెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు.
కూడా ఇలా మాకు భోజనం అరేంజ్ చేసి మా టీం అంతాని ఇలా ఆహ్వానించినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
ఫుడ్ గురించి చెప్పండి.
స్పెషల్ thanks to sir అండి.
ఫుడ్ ఎలా ఉంది?
హీరో గారు, మీరు కూడా చెప్పండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మేము నెల్లూరులో మూవీ చూసాము వృషభ. అండ్ దాంట్లో నేను మెయిన్ లీడ్ చేశాను. అండ్ మన అమరావతి కృష్ణారెడ్డి గారు అసలు దీనికి ఇన్వైట్ చేశారు మాకు. ఈ ఆతిథ్యం అసలు చాలా చాలా అనుకోలేదు, అసలు నెల్లూరు మర్యాదలు ఇట్లుంటాయని అనుకోలేదు.
అద్భుతంగా
అసలు చాలా చాలా అసలు నెల్లూరు అల్లుళ్ళు అనేది చాలా మందికి ఫేమస్. అసలు నెల్లూరు వాళ్ళు చాలా మర్యాదలు ఎక్కువ చేస్తారని అసలు ఈరోజు ఇక్కడికి వచ్చి అసలు భోజనం చేస్తుంటే అసలు ఈ టేస్ట్ కానీ మర్యాదలు కానీ చాలా చాలా అదిరిపోయాయి.
ఆయన లేకపోయినా ఈ
Thank you అండి.
ఎలా ఉంది సార్ భోజనం? ఎలా ఉంది
ఐటమ్స్.
అయ్యో చాలా చాలా బాగుందండి,
భోజనం చాలా బాగుంది.
ఐటమ్స్ కానీ?
చాలా బాగుందండి. అదే నేను చెప్తున్నాను కదా, అసలు ఈ ఈ ఆతిథ్యం అంతా అసలు మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అన్ఎక్స్పెక్టెడ్.
ఓ
ఇది చాలా బాగుంది. Thank you,
sir లేరండి, అది ఎక్కడ బాగా బాగుంది.
మురళీకృష్ణ గారు, మీరు చెప్
చాలా చాలా thank you.
హాయ్ అండి,
చెప్ప చెప్పండి.
నేను మురళీకృష్ణ, మాది నెల్లూరే. బట్ నేను చెప్పడం వీళ్ళు చెప్తే బాగుంటుందని చెప్పి నేను చెప్పించాను. కానీ వాస్తవంగా అమరావతి రెస్టారెంట్లో భోజనం అంటే చెన్నై నుంచి వస్తూ కూడా మాకు చెప్తారు, మాకు ఇక్కడ కావాలి సీట్లు ఉన్నాయా లేవని చెప్పనేసి ఇక్కడ రిఫర్ చేస్తాము.
అవును.
ఈరోజు మేము చికెన్ బిర్యానీ తీసుకున్నాము, కర్డ్ రైస్ తీసుకున్నాము, ఐటమ్స్ సూపర్గా ఉన్నాయి అసలు. అలాగే సర్వీసింగ్ చాలా బాగా సర్వీసింగ్ ఉంది. చాలా చెప్పిన వెంటనే చాలా దగ్గర వెయిట్ చేస్తారు, కానీ ఇక్కడ చెప్పిన వెంటనే జస్ట్ వన్ వన్ అండ్ హాఫ్ మినిట్లో మొత్తం సర్వీసింగ్ చేసేసారు. చాలా బాగుంది. నాకు ఇష్టమైన బిర్యానీ ఇక్కడే తింటాను, ఎక్కడ తిన్నాను. Thank you. Amaravati.
ఏదో ఒకటి చెప్పండి సార్, కామెంట్ చెప్పండి. అమరావతి కృష్ణారెడ్డి హోటల్లో బాగుంది బిర్యానీ బాగుంది ఏదో చెప్తే ఊరికే.
Okay, వీళ్ళు చెప్పాలి, మనం కాదు, మన నెల్లూరే.
అదే సార్.
చెప్పండి, నీళ్ళు చెప్పాలి.
చెప్పండి సార్.
Thank you.
ముందుగా ఇక్కడికి ఇచ్చేసిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలండి. ఈరోజు నెల్లూరులో ఈ సినిమా ఇంత సక్సెస్ అవ్వడానికి కారణం రీ రిలీజ్ ఈవెంట్ మన అమరావతి కృష్ణారెడ్డి గారు చేతుల మీదుగా స్టార్ట్ చేశారండి. అతను చెయ్య గొప్పతనమే ఈరోజు మమ్మల్ని సెవెన్ పాయింట్ సెవెన్ రేటింగ్లో నిలబెట్టిందండి. ఇదంతా అన్నగారి కృతజ్ఞతలే మాకు. ఇలాంటి సినిమాలు ఎన్నో మన కృష్ణారెడ్డి గారు ప్రోత్సహించాలని, మళ్ళీ నెల్లూరు మన విలన్ మురళీకృష్ణ గారు, మళ్ళీ సంఘాల నాయకులు, ఇరవై ఐదు కళాశాల సంఘ నాయకులు అధ్యక్షులు, ఈయన పేరు
ఇరవై ఐదు కళాశాల అమరావతి కృష్ణారెడ్డి,
అమరావతి
సారీ సార్, Nellore movie అసోసియేషన్కి president Amaravati Krishna Reddy గారికి కూడా
Nellore movie association president Shivalinga Janardhan. కాదు, ఏం కాదు, చెప్పు చెప్పు.
తడబడతాను,
శివలింగ జనార్దన్.
శివలింగ జనార్దన్ గారికి, మన ఆప్రియ మిత్రుడు మా రెమో గారికి, అలాగే ఈ సినిమాలో లీడ్ రోల్ చేసి సినిమా వృషభ అనే పేరుని నిలబెట్టిన మా జీవన్ రెడ్డి గారికి, ఆ పేరు పడిపోకుండా సపోర్ట్ చేసిన మా మల్లికా మేడం గారికి నా కృతజ్ఞత నా కృతజ్ఞతలు అండి. Thank you so much. మళ్ళీ ఇంకా ఎన్నో సినిమాలు చేయాలని, మళ్ళీ ఇదే నెల్లూరులో మా మురళీకృష్ణ గారి సపోర్ట్తో ఇంకా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Okay sir.
అందరికీ నమస్కారం అండి. జీవితంలో మనం ఏ పని చేసినా, ఏ కార్యక్రమం చేసినా అది ప్రజలకు చేరువ కావాలంటే ఒకరి వల్ల సాధ్యం, అదే మీడియా. సో ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరూ కూడా మొదలుగా నా శిరస్సు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నిన్న మా కొత్త సినిమా వృషభ అనే సినిమా రిలీజ్ అయింది. ఈరోజు అది మంచి సక్సెస్ రేట్లో ఉంది. ఐఎండిబి రేట్లో సెవెన్ పాయింట్ ఎయిట్ రేటింగ్లో ఉంది. దీనికి అంతా కారణం నెల్లూరులో వరకు మాకు ఆప్తుడు, ఎప్పుడు ఏ కార్యక్రమం జరిగినా మాకు వెన్నంటే ఉండి దారి చూపుతూ దాంట్లో మంచి మంచి సహాయ సహకారాలు తెచ్చినటువంటి మా అన్న ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు శ్రీ అమరావతి కృష్ణారెడ్డి గారికి నా నమస్కారాలు. అలాగే సినిమా సంబంధించి, మా సినిమా సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ నుంచి ఈరోజు థియేటర్ రిలీజ్ వరకు మా తోటి ఉండి మాకు సహకారం అందించినటువంటి మా Nellore movie association president Shri Janardhan Shivaling గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్ రెమో గారికి చాలా thanks. అలాగే దాంతోపాటు నెల్లూరు సినిమా ప్రేమికులందరూ, మా డైరెక్టర్ అందరూ దీనికి చాలా సపోర్ట్ చేశారు. చాలా thanks అండి. ఈరోజు టీం అంతా ఇక్కడ కేవలం అమరావతి కృష్ణారెడ్డి గారికి thanks చెప్పుకోవాలి, అసోసియేషన్ thanks చెప్పుకోవాలని చెప్పి వీళ్ళు విజయవాడ నుంచి బయలుదేరి నిద్ర కూడా లేకుండా ఇక్కడికి వచ్చి కలిసిపోవాలని వచ్చారు. బ్యాడ్ లక్ కాకపోతే అన్నగారు లేరేడా, ఉండే ఆయన సమక్షం ఇంకా బాగుండేది. కానీ మా టీం అంతా మన సినిమా వాళ్ళు ఎప్పుడూ కూడా ఆయనకి ఎప్పుడూ సదా రూపడే రుణపడి ఉంటారని మేము భావిస్తున్నాము. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి మా టీం, మా ప్రో ప్రో ప్రొడ్యూసర్ గారు మల్లికారెడ్డి గారు, అలాగే మా హీరో జీవన్ రెడ్డి గారు, దాంట్లో వన్ ఆఫ్ the మంచి క్యారెక్టర్ చేసినటువంటి మా బిట్టు గారు, అందరూ ఇక్కడ ఇక్కడ కలవడం జరిగింది. దేనికంటే ఈ సందర్భంగా కనీసం మీడియా ద్వారా మా కృష్ణారెడ్డి గారికి చెప్పుకోవాలి, మా మనస వాచ కర్మణ ఆయనకి ధన్యవాదాలు చెప్పుకోవాలని చెప్పి రావడం జరిగింది. నిజంగా చాలా సంతోషం. అలాగే మీరందరూ కూడా ఈ సినిమాని ఆదరించి ఈ సినిమాని ఇంకొంచెం ముందు తీసుకుపోవాలని కోరుకుంటూ మీ మురళీకృష్ణారెడ్డి.
నమస్కారం అండి. ఇక్కడికి వచ్చేసిన మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు. ఆ, నెల్లూరు థియేటర్స్లో మూవీకి ఫస్ట్ ప్రమోషన్ ఈవెంట్కి వచ్చామండి. ఇక్కడికి మన అమరావతి కృష్ణారెడ్డి గారు ప్రమోషన్ ఈవెంట్ అరేంజ్ చేసి చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అలాగే మా మూవీలో, వృషభ మూవీలో విలన్గా చేసిన మురళీకృష్ణారెడ్డి గారు కూడా మాకు బాగా ప్రోత్సహించారు. ఇక్కడ అందరికీ రీచ్ వెళ్ళడం బాగా జరుగుతుంది. నేను వృషభ మూవీకి కో ప్రొడ్యూసర్గా చేశానండి. నేను సీనియర్ లెజెండరీ ఆర్టిస్ట్ జయప్రకాష్ రెడ్డి గారి అమ్మాయిని. సో మాది కూడా శ్రీజేపీ ప్రొడక్షన్స్ అని ప్రొడక్షన్ ప్రొడక్షన్ హౌస్ స్టార్ట్ చేశాను వన్ ఇయర్ బ్యాక్. సో ఇది వృషభ మూవీ నా రెండో మూవీ అండి. ఫస్ట్ మూవీ ఇంకా షూట్ అవుతా ఉంది. ఈ సెకండ్ మూవీలో కో ప్రొడ్యూసర్గా చేసి ఈ మూవీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను. సో దీంట్లో ఉన్న కంటెంట్ అంతా చాలా బాగా నచ్చింది. మా హీరో జీవన్ గారు, ఆయన యాక్టింగ్ అది చూసి ఈ మూవీలో నేను భాగంగా జాయిన్ అయ్యి మొత్తానికి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాము. మూవీ రిలీజ్ చేయడం జరిగింది. సో మన ఇక్కడ నెల్లూరులో మాత్రం మురళీ కృష్ణారెడ్డి గారి ఆ, ఆయన సమక్షంలో చాలా హ్యాపీగా, అమరావతి కృష్ణారెడ్డి గారు ఆయన సపోర్ట్తో చాలా బాగా ఆ, మేము ప్రమోషన్కి వచ్చాము. ఇప్పుడు అసలు సక్సెస్ మీట్కి వచ్చినట్టు చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా సార్ సరే వాళ్ళు లేరు, ఆయన ఉంటే ఇంకా చాలా హ్యాపీగా ఉండేది. బట్ ఇక్కడ మాకు ఆయన ఆతిథ్యం కానీ అంతగాని చాలా బాగుందండి. సో తప్పకుండా ఆయన ఇరవై ఐదు కళల సంఘానికి అధ్యక్షుడిగా చేస్తూ ఇలా ఎంతోమంది ఆర్టిస్టులు ప్రోత్సహిస్తూ అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళని ఈ విధంగా ఎంకరేజ్మెంట్ చేయడం మాకు చాలా హ్యాపీగా ఉందండి. ముందు ముందు మా నెక్స్ట్ మూవీస్ కూడా ఇక్కడే సక్సెస్ మీట్ తప్పకుండా ఇక్కడే చేసుకోవాలి, సార్ సమక్షంలో నిర్వహించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ మా ధన్యవాదాలండి. మా వృషభ టీం తరపు నుంచి చాలా చాలా thank you అండి. ఎందుకంటే మేము ఇక్కడ ఇంతకుముందు కూడా ఈవెంట్ చేసాము. అప్పుడు వచ్చి మాకు మీడియా మిత్రులు చాలా చాలా సపోర్ట్ చేశారు. Thank you, thank you very much. And ఇంకా మాకు ఇక్కడికి ఈవెంట్కి ఎప్పుడు వచ్చినా మాకు అసలు ఎంతగానో సహకరిస్తారు అమరావతి కృష్ణారెడ్డి గారు. మాకు అసలు ఆతిథ్యం, ఆయన ఆతిథ్యం కానీ అకామిడేషన్ కానీ అన్నీ అసలు చాలా చాలా అసలు మాకు చాలా హెల్ప్ఫుల్ అయిందండి. అసలు మాకు ఆయన సపోర్ట్ చాలా చాలా అసలు చెప్పుకోలేనిది అది. సో మేము ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటాం అమరావతి కృష్ణారెడ్డి గారికి. Thank you, thank you very much sir. And మన మాకు ఇక్కడ సపోర్ట్ చేస్తున్న నెల్లూరు అసోసియేషన్ ప్రెసిడెంట్ ఆయన శివలింగ జనార్దన్ గారికి అండ్ రెమో గారికి అండ్ మా అన్న మురళీకృష్ణారెడ్డి గారికి చాలా చాలా thank you, thank you very much. And ఇప్పుడే వృషభ మూవీ నిన్న రిలీజ్ అయింది, అందరూ థియేటర్స్లో చూడండి. And seven point eight rating వచ్చింది. ఇప్పుడు ఈ వీక్లో రిలీజ్ అయిన వాటిల్లో ఇప్పుడే అది పెరుగుతుంది రేటింగ్ కూడా. సో మంచి మూవీ తీసాము, ఆ మూవీ చూసి అందరూ ఆదరించండి. అండ్ నెల్లూరు ప్రజలందరూ చూసి మూవీ మీరు కూడా రేటింగ్ ఇవ్వాలి. బుక్ my షోలో చూసి బుక్ చేసుకుని రేటింగ్ ఇస్తారని అనుకుంటున్నాను. Thank you అండి, thank you very much.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.